హలో అండి అందరికీ, welcome back to my channel. It's me Nagajyothi. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో thumbnail చూసే ఉంటారు కదండి, ఫ్రంట్ పార్ట్కి ప్రిన్స్ కట్తో కట్ చేసి ఫ్రంట్ హుక్స్లు ఎలా పెట్టాలి, ఫుల్ పార్ట్ టు పార్ట్ మొత్తం ఈ వీడియోలో ఉందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా ఈజీ మెథడ్ అండి. ముందు ఫ్రంట్ పార్ట్ ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత నెక్ అయితే డీప్ తీసుకోవాల్సిందేనండి, కిందకి తీసుకోవాలి. మామూలుగా ప్రిన్స్ కట్తో పాటు మామూలుగా బోట్ నెక్ పెట్టుకుంటే మాత్రం శారీ కట్టుకున్నప్పుడు హుక్స్లు పైకి కనపడి చిరాగ్గా ఉంటుంది కదా. అయితే నేను చాలా డీప్ తీసుకున్నాను, కొంచెం కిందకంట కట్ చేసిన తర్వాత 6 పెట్టుకున్నానండి నేను. 6 పెట్టిన తర్వాత ఇలా డీప్ వచ్చింది. ఈ డీప్ నెక్ అయితే సరిపోతుంది. మొత్తం ఈ పార్ట్ ఎక్కడా సరే చుంచులు అనేవి బుసుకులు బుసుకులు అనేవి ఏమీ లేకుండా నీట్గా కటింగ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయిన తర్వాత నీట్గా కట్ చేసేసుకుని నెక్స్ట్ ఇవి సైడు జాయింట్స్ వేస్తాం కదండి ప్రిన్స్ కట్కి, ఆ జాయింట్స్ అనమాట. ఈ జాయింట్స్ అయితే కొంచెం అతుకులు పడుతుంది, శారీలో క్లాత్ చిన్నగా వచ్చింది, సరిపోలేదు, అందుకే అతుకులు పడుతున్నాయండి. చూసారు కదా ఎంత పెద్ద అతుకు పడిందో. ఇలా నీట్గా అతుకు వేసేసుకుని, ఇది ఇప్పుడు అతుకు పడినా సరే అది మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఖర్చులోకి వెళ్ళిపోద్దండి, కనిపించదు. ఇలా నీట్గా అతుకులు వేసేసిన తర్వాత నేను రెండు పార్ట్ కూడా ఇలా అతుకులు పడింది కుట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆ ఫ్రంట్ జాయింట్ చేసేసుకోవాలి. ఈ రెండు పార్ట్లు కూడా ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేసుకోవాలి. చాలా నీట్గా బిగినర్స్కి కూడా చాలా నీట్గా అర్థమయ్యేలాగా స్టిచ్చింగ్ ఉందండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా సింపుల్ మెథడ్లో అయితే నేను చెప్తున్నాను.
ఫస్ట్ పార్ట్ అయిపోయిందండి. సెకండ్ పార్ట్ కూడా ఇప్పుడు ఫస్ట్ పార్ట్ ఎలా జాయింట్ చేసుకున్నామో అలాగే జాయింట్ చేసుకోవాలి. అయితే ఎక్స్ట్రా కొంచెం క్లాత్ వస్తుందిలేండి, ఎవరికైనా వస్తుంది. ఆ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే అలా నేను క్రాస్ తీసాను కదా, ఆ క్రాస్ అలా తీయకపోతే మనం వేసుకున్నప్పుడు పొట్ట దగ్గర పట్టేస్తుంది అనమాట. అలా పట్టేయకుండా ఉండాలంటే కొంచెం అలా క్రాస్ తీసుకుంటే నీట్గా పట్టేయకుండా ఉంటుంది అనమాట. ఇలా నీట్గా జాయింట్ చేసేసుకోవాలండి. జాయింట్ చేసేసుకున్న తర్వాత ఆ ఫ్రంట్ పార్ట్ని చక్కగా ఫోల్డ్ చేసేసి సమానంగా చూసుకుని మధ్యలో అలా కటింగ్ అనేది చేసేయాలి. కటింగ్ చేస్తే రెండు పార్ట్లుగా వస్తుంది కదా, ఆ రెండు పార్ట్లు కూడా ఇప్పుడు మనం మామూలు నార్మల్ దానికి ఫ్రంట్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, అలా మధ్యలో డాట్ సైడ్ జాయింట్స్ అలా ఉంటాయి కదా, అలా జాయింట్లు అలాగా డాట్ లాక్కోవడమేనండి. నార్మల్ దానికి మనం ఎలా డాట్ లాక్కుంటామో అలా ఒక డాట్ లాగేసుకోవాలి మిడిల్లో. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి దీనికే వేసేసుకోవాలి. చాలా సింపుల్ మెథడ్ అండి. రెండు పేటల మీద వేస్తే చక్కగా కాజాల పట్టి కూడా నీట్గా వస్తుందండి. ఒక పేట మీద మడత పెట్టే పని లేకుండా సింపుల్గా అయిపోతుంది కాజాల పట్టి. చూసారా, ఒక్క మడతతోనే అయిపోయింది. ఇలా నీట్గా సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకుని పైపింగ్ చేసేసుకుందాం. కింద చేతి పని లాంటివి ఏమీ లేకుండా పైపింగ్ చేస్తేనే ఇలా ప్రిన్స్ కట్ బ్లౌజ్కి అనేది నీట్గా చూడటానికి కూడా అందంగా కనపడుతుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ వేరే పార్ట్ ఉంది సార్, రెండో పార్ట్కి కూడా ఇలా నీట్గా పైపింగ్ వేసేసుకోవాలి. రెండు పార్ట్లు కూడా పైపింగ్ వేసేసుకుని నెక్ కూడా పైపింగ్ చేసేసుకుంటేనే నీట్గా ఉంటుందండి. చేతి పని లాంటివి ఏమీ చేయకండి. ప్రిన్స్ కట్ చేసినప్పుడు చక్కగా నెక్కకైనా కింద నడుము దగ్గర అయినా చేతి పని లేకుండా చక్కగా ఇలా గోటు వేసుకుంటేనే బాగుంటుందండి. నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది.
నేనైతే చాలా ఈజీ మెథడ్లో చెప్పానండి. మీకు అర్థమయ్యేటట్టు పాయింట్ టు పాయింట్ ప్రతి పాయింట్ చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.